ఒకరోజు పోటీలో గెలిచిన మాధవి కథ తాలూకు బహుమతి మొత్తం వచ్చింది. మాధవి పుట్టింటి అడ్రస్ కి రీ డైరెక్ట్ చెయ్యబోయి మళ్ళీ ఆమె ఉత్తరం గుర్తుకు వచ్చి మానేశాడు రవీంద్ర. ఆమె తరపున ఆ డబ్బు తీసుకుంటూ ఒకసారి మళ్ళీ ఆ ఉత్తరం తీసి చదివాడు. తిరిగి మనసు అల్లకల్లోలమైపోయింది. ఆమె తిరిగి తనను దూషించినా, అహంకారంగా మాట్లాడినా కొంతలో కొంత ఉపశాంతి లభించునేమో కాని ఎక్కడా తిరస్కారమే లేదు. తనపై ద్వేషమే లేదు. పశ్చాత్తాపమా అంటే అదీ లేదు. దోషమే చేయలేదట. ఊ నేనంత గుడ్డివాణ్ణా? అంతలో మరో విషయం గుర్తుకు వచ్చిందతనికి. ఆ కథ తన చేతితో ఫెయిర్ కాపీ చేసి పంపాడు. ఆ రోజు! అవును మధురమైన రోజు. మరపురాని రోజు. ఒకరికోసం ఒకరు పాలూ నీళ్ళుగా కలిసిపోయిన రోజులలో ఒకరోజు. అందమైన ఆమె అలసి మరింత అందంగా నిద్రిస్తూ వుంటే లేపలేక తానే స్వయంగా రాసిపెట్టి పోస్ట్ చేశాడు. అందమైన భంగిమలో వుంటే కొంటెగా ఫోటోతీసి మర్నాడంతా ఆమెను ఉడికించి మరీ మురిసిపోయాడు. ఎంత మధురఘట్టం! ఎంత తీయనైన వలపు! ఎప్పుడూ ఏదో చదువుతూ రాస్తూ వుండే ఆమెపై తనకెంత ప్రేమ! ఆమె తెలివిని మెచ్చి ఎన్ని గ్రంథాలు తనకి కానుకగా ఇచ్చాడు? అప్రయత్నంగానే రవీంద్ర కాళ్ళు మాధవి రూమ్ లోకి దారితీశాయి. అనాలోచితంగా మాధవి రాసే కథలు వున్న బీరువా తీసి వెతకడం మొదలుపెట్టాడు. ఒక కాగితం దొంతిలోంచి జారి కిందపడింది. తాను అమితంగా ప్రేమించే ఫోటోలో సోగ కన్నులు, బరువుగా మూసిన అందమైన ముఖం ఆ ఫోటో. అన్ని అందాలూ తనలోనే ఇముడ్చుకున్నట్లు ఆ సౌందర్యం. అన్ని కళలనూ తనలోనే లీనం చేసుకున్న ఆ విజ్ఞానరాశి. ఇంతటి ఉత్తమమైన, నీతివంతమైన సాహిత్యాన్ని సృష్టించే వివేకవతి అవివేకంగా ప్రవర్తించగలదా? ఊహుం కాదు. ఎంతమాత్రం కాదు. నేనే పొరబడ్డాను అనుకుంటూ అప్రయత్నంగా చేతిలో కాగితాలవంక చూశాడు. అవును ఆ కథే. ఆరాధన. తనకు నచ్చిన కథ. ఉత్సాహంగా పేజీలు తిరగవేయసాగాడు. కదులుతున్న కళ్ళు అప్రయత్నంగా ఒకచోట నిలిచిపోయాయి. వేళ్ళు బిగుసుకుపోయాయి. చక్రవర్తి విమర్శ! ఈవిడ ఒక రచయిత్రి. అతడు ఒక విమర్శకుడు. ఇంత పదిలంగా దాచుకుందా? ఏ కల్మషమూ లేని వాళ్ళయితే ఒకళ్ళైనా చెప్పుకోపోదురు? ఎంత గుంభనంగా జరిగాయి రాయబారాలు? ఎంత తెలివి తక్కువవాడైనా అంత ద్రోహం చేస్తాడా? అంతకు కారణం నేనే. నేనే. అవును. అందుకే నాకీ నిష్కృతి కావాలి. కాని ఈ ఏడువందలు? ఓ భగవంతుడా! ఇది ఆఖరి కోరికలలో ఒకటి కదూ? సరే. ఈవిడ ఈ డబ్బు ఆవిడ కోర్కె ప్రకారం ఆ ప్రసూతి కేంద్రానికి పారేస్తాను. మరి మిగిలిన కోర్కెలు? పిచ్చిగా నవ్వుకున్నాడు. ఆవిడకంటే తానే ముందు ఆఖరైపోతూ వుంటే ఇంక ఆవిడ కోరికలు తీర్చడమేంటి? తన ఆఖరి కోర్కె తీర్చేవాడెవడు? అహహ! ఆ వుంది ఒక కోరిక. ఒకడు తీర్చేదేమిటి? నేనే తీర్చుకుంటాను తృప్తిగా కసిగా నవ్వుకున్నాడు. Hello! Good evening Indiradevi.
Oh Ravindra, very good evening. రండి, ఇలా కూర్చోండి. ఏం ఇలా వచ్చారు? ఇక్కడ maternity hospital managing committee president మీరే కదూ? అవునండి. ఏం కావాలి? ఈ హాస్పిటల్ కు విరాళంగా రచయిత్రి శ్రీమతి మాధవీలత ఏడు వందల రూపాయలు పంపించారు. Thanks. రచయిత్రి మాధవీలతగారా? మిసెస్ రవీంద్రగారు కాదూ? ఎంత హాస్యంగా మాట్లాడతారు. రవీంద్ర కూడా తప్పనిసరిగా నవ్వాడు. అవును. ఆమెకు ఒక కథలో బహుమానంగా వచ్చిన ఈ ధనం ఇలా వినియోగించదల్చారు. సరే, కొద్దిసేపు కూర్చోండి. మా కమిటీ వైస్ ప్రెసిడెంట్ గారు కూడా ఫోన్ చేస్తారు. అదంతా ఆ తర్వాత మీరు చూసుకోండి. నేను వెళ్తాను. ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ మీరివ్వదల్చింది మీరివ్వదల్చింది వైస్ ప్రెసిడెంట్ గారుగానీ, కమిటీ మెంబరుగానీ మరొకరి సమక్షంలో తీసుకుని ఇవ్వడం మా పద్ధతి. ఆలస్యం కాదు. కూర్చోండి అంది ఇందిర. కొద్దిసేపటికి వచ్చిన వ్యక్తిని చూడగానే ఉలిక్కిపడ్డాడు రవీంద్ర. చక్రవర్తా? అవును. వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ చక్రవర్తి అంది ఇందిర. చక్రవర్తి వస్తూనే ఇందిరతో కరచాలనం చేశాడు. ఆ దృశ్యం చూసిన రవీంద్ర ఎంత డాక్టరైతే మాత్రం? మరో ఆడదానికి షేక్ హాండిచ్చే వీడికి నీతా నియమమా అంటూ లోలోపల మండిపోయాడు. ఏంటి విశేషం? అని ఇందిరను ప్రశ్నిస్తూ పక్కకు తిరిగి చూసిన చక్రవర్తి కంగారుపడ్డాడు. కుర్చీలో రవీంద్ర. పలకరించ ప్రయత్నించినా కంఠం పూడిపోయినా మాట రాలేదు. మిసెస్ మాధవీ రవీంద్ర మన హాస్పిటల్ కు విరాళం పంపించారు. వీరు మిస్టర్ రవీంద్ర అంటూ పరిచయం చేసింది ఇందిర. మర్యాదకు చేయి అందించాడు చక్రవర్తి. రవీంద్ర యాంత్రికంగా కరచాలనం చేశాడు. ముగ్గురూ కాఫీలు తీసుకున్నాక డబ్బిచ్చాడు రవీంద్ర. రసీదు ఇస్తూ ఈ డబ్బు ఫలానా విధంగా వినియోగించాలని ఏమీ అభిప్రాయం లేదా మీకు? అన్నది ఇందిర. ఏమో నాకు తెలియదు ముక్తసరిగా జవాబిచ్చాడు రవీంద్ర. ఒక గది ఎక్కువ చేసి అందులో మంచం ఉయ్యాల వేయించి మాధవిగారి పేరు రాయిస్తాం. ఏమంటారు? బాగుంది. అయినా డబ్బులిచ్చినవారు శ్రీమతి మాధవి అన్నాడు అన్నాడు రవీంద్ర. డబ్బు అందరికీ ఉంటుంది కానీ ఇలా సద్వినియోగం చేసే ఉదారత, తెలివి ఉండడం శ్లాఘనీయం. ఇంతకూ ఈ డబ్బు ఏ కథకి వచ్చింది చెప్తారా? అవసరం లేదనుకోండి. కేవలం కుతూహలం నవ్వింది ఇందిర. ఫర్వాలేదు చెప్తాను. ఆరాధన కథకు. మరి నేను వెళ్తాను అంటూ లేచాడు రవీంద్ర. ఆరాధన! చక్రవర్తి మనసు పరిపరి విధాలా పోయింది. ఆమె కథ, తన విమర్శ ఒకదాని వెనుక ఒకటి అనేక స్మృతులు మెదిలాయి. ఇంతకూ మాధవి పంపడమేంటి? ఇద్దరూ కలిశారా? అడిగితే చెబుతాడా? మాట్లాడతాడా? చక్రవర్తి ఇందిర వద్ద సెలవు తీసుకుని బయటకు వచ్చేసరికి రవీంద్ర ఇంకా వరండాలోనే నిల్చుని ఉన్నాడు. తటపటాయిస్తూనే రవీంద్ర దగ్గరకు వెళ్ళి భుజం మీద చేయివేసి రవీంద్రా! అన్నాడు చక్రవర్తి. మనం కొంచెం మనసులు విప్పి మాట్లాడుకుంటే మంచిది రవీంద్రా! అవును పద అంటూ చక్రవర్తిని అనుసరించి కారులో అతని పక్కనే కూర్చున్నాడు స్టార్ట్ చేస్తూ. ఎక్కడికి వెళ్దాం? మీ ఇంటికా? మా ఇంటికా? అడిగాడు చక్రవర్తి.
నీ తోటలోకి పోనీ అన్నాడు రవీంద్ర చక్రవర్తి ముఖం చూడకుండానే. కారు పోనిస్తూ మెల్లగా చెప్పాడు చక్రవర్తి. అది ఇప్పుడు తోటకాదు. కళాకాంతుల్లేని బీడు. మన స్నేహం వృద్దయిన తోటలో ఆ స్నేహానికి నీ సంసారంతోపాటు బలైనది ఆ తోట. మన స్నేహ బాంధవ్యాలు తిరిగి నెలకొంటేనే ఆ తోటకూడా యథారూపం దాల్చుతుంది. రవీంద్ర మాట్లాడలేదు. ఏవేవో అనేక భావాలను, ఆవేశాన్ని అతడు ప్రయత్నపూర్వకంగా అణుచుకుని నిలదొక్కుకున్నట్లు గ్రహించాడు చక్రవర్తి. మా ఇంటికే పోనిస్తున్నాను అన్నాడు తిరిగి. తొలకరి ప్రారంభమయ్యే తొలిదశలో వుంది ప్రకృతి. ఆకాశమంతా మేఘావృతమైంది. బలమైన గాలి తిష్టవేసుకుని మేఘాలను పారద్రోల ప్రయత్నిస్తుంది. కారు దిగి చక్రవర్తిని అనుసరించాడు రవీంద్ర. పై అంతస్తులో తన గదికి తీసుకుని వెళ్తూ వుండగా అక్కడెవరూ వుండరు కదూ అని అడిగాడు రవీంద్ర. నవ్వాడు చక్రవర్తి. ఉండరు. నిర్మల ఊళ్ళోలేదు. గదిలోకి వెళ్ళి ఫ్యాన్ వేసి కోట్ విప్పేస్తూ కూర్చో రవీంద్ర అంటూ వెనుదిరిగిన చక్రవర్తి కంగారుపడి వెనుకకు రెండడుగులు వేశాడు. తలుపు దగ్గరగా గెడవేసి బోల్టు బిగించి గుమ్మం పొడవునా నిల్చున్నాడు రవీంద్ర. చేతిలో పిస్టల్ చక్రవర్తికి గురిపెడుతూ. చక్రవర్తి తత్తరపాటుతో చూసి వికటంగా కసిదీరా నవ్వాడు రవీంద్ర. ఊ కానీ. మనసు విప్పి మాట్లాడతావు కదూ? కానీ అదేమిటో? బ్రహ్మరుద్రులు కూడా నిన్ను రక్షించలేరు. సత్యం మాట్లాడు చచ్చేముందైనా. శౌర్యం, కక్ష తాండవిస్తున్న అతడి నేత్రాలలో చక్రవర్తి అతడి నేత్రాలు చూసి కంగారుపడలేదు. నవ్వుతూ నిల్చున్నాడు. నిత్యం చావు బ్రతుకుల్లో వున్న శరీరాలతో ఆడుకుంటున్నవాణ్ణి. మృత్యువును అనేక రూపాలలో చూసినవాణ్ణి. నాకు చావంటే భయంలేదు రవీంద్రా! అయినా పిలవగానే నువ్వు వెంటనే రావడంతోనే నాకు అనుమానం వచ్చింది. కానీ నువ్వింత పథకంతో వచ్చావని తెలుసుకుని కొంచెం కలవరపడ్డానంతే. అవును. ఇంత పథకంతో నిన్ను చంపాలనే వచ్చాను. నా సుఖాన్ని, సంసారాన్ని నట్టేట్లో కలిపిన నిన్ను కాల్చి చంపి నేను కాల్చుకుంటాను. అప్పుడు కాని నా కక్ష తీరదు. అప్పుడు కాని నాలో మంట చల్లారదు హేళనగా నవ్వాడు చక్రవర్తి. బాగానే వుంది. కానీ ఇంత తెలివి తక్కువ వాడివైపోయావేం మరి? నా ఇంట్లో నన్ను చంపగలవా? నీ వెనుక ఎవరున్నారో చూసుకో. ఆలోచనలేని రవీంద్ర వెనుదిరగ్గానే చక్రవర్తి ఏమాత్రం ఆలస్యం లేకుండా ఎగిరి బలంగా రవీంద్ర మణికట్టుపై బూటుకాలుతో తన్నడం, రవీంద్ర చేతిలో వున్న పిస్టల్ కిందపడ్డం త్రుటికాలంలో జరిగిపోయాయి. రవీంద్ర విస్తుపోయి వెంటనే పులిలా లంఘించాడు చక్రవర్తి మీదకు. కానీ ఎంత బలవంతులైనా చక్రవర్తి ఆరోగ్యమైన శరీర బలం ముందు దిగదుడుపే. బలమైన కండలు తిరిగిన చక్రవర్తి చేతులలో ఎటూ కదల్లేకపోయాడు రవీంద్ర. ఆయాసంతో రొప్పడం తప్ప నోట మాట కూడా రాలేదు. అలాగే నొక్కిపట్టి అతన్ని ఉంచి సోఫాలో పడేసి తన మెడలో టై విప్పి రెండు చేతులూ కట్టేశాడు చక్రవర్తి. నిస్సహాయ స్థితిలో నిప్పులు గక్కే కండ్లతో చూస్తూ వుండిపోయాడు రవీంద్ర. జుట్టు సరిచేసుకుని ముఖంమీద స్వేద బిందువులు తుడుచుకుంటూ చాలా అలసిపోయావ్. మంచినీళ్ళేమైనా తాగుతావా?
అని అడిగాడు చక్రవర్తి రవీంద్రను. ఆ మాటలకు రవీంద్ర లోలోన కొంచెం ఆశ్చర్యపోయాడు. ఇక తనను నోటికి వచ్చినప్పుడల్లా తిట్టి కసి తీర్చుకుని కొడతాడు అనుకున్న రవీంద్రకు ఏమాత్రం ఆగ్రహం లేని చక్రవర్తి స్వరం కొంచెం ఆశ్చర్యమే కలిగించింది. మూల టీపాయ్ మీద కూజాలో నీళ్లు గ్లాసులో పోసి రవీంద్ర నోటి దగ్గరగా పెట్టాడు చక్రవర్తి. మాట్లాడకుండా తాగాడు రవీంద్ర. తాను తాగి ఒక సోఫాలో కూలబడ్డాడు చక్రవర్తి. చూడు రవీంద్ర! నువ్వింత తెలివి తక్కువ వాడివని, ఇంతటి నీ నీచపు అనుమానాలు నీలో ఉండగలవని నేను ఏనాడూ అనుకోలేదు. ఇప్పుడా పిస్టల్ నా చేతిలో ఉంది. అంతెందుకు ఏ సైనైడో, ఆర్సెనిక్ ఇంజెక్షన్ తో నీకు ఆ ఇంజెక్షన్ ఇచ్చి సునాయాసంగా నిన్ను అంతం చేసి నేను నా అడ్డు తీర్చుకోగలను. ఎవరికీ అనుమానం కూడా రాదు. డాక్టర్ని. నా దగ్గర వైద్యం కోసం వచ్చి రోగం తగ్గాక చచ్చావనుకుంటారు. కానీ నేనంత దుర్మార్గుణ్ణి కాదు. నాకసలు నీతో విరోధమే లేదు. నీతో ప్రేమగా, ఆదరంగా మెలగాలని నీ స్నేహం కోరానే కాని దాని వెనుక నీచపు కోరికలు ఏమీ లేవు. లేచి తలుపు తీసి ఇలా రా నాతో అన్నాడు చక్రవర్తి. రవీంద్ర మాట్లాడలేదు. కదల్లేదు. బోనులో సింహంలా ఉంది అతడి స్థితి. నీకేం ఫర్వాలేదు రా. నీకు కొన్ని సంగతులు వివరంగా అర్థమయ్యేటట్లు చెప్పాలి. అదీకాక నీవిప్పుడు నా బందీవి. నేను చెప్పినట్లు చెయ్యాలి అన్నాడు చక్రవర్తి పిస్టల్ గాల్లోకి ఎగరేసి పట్టుకుంటూ. చక్రవర్తి రవీంద్రకు చెప్పడంతో చేసేదేమీ లేక ఇక రవీంద్ర చక్రవర్తిని అనుసరించాడు. వరండాలో ప్రవేశించి రెండు గదులు దాటి పడకగదిలోకి తీసుకుని వెళ్ళాడు రవీంద్రను చక్రవర్తి. ఇలా కూర్చో అంటూ మంచం చూపించాడు. పరీక్షగా గదిని కలయచూసిన రవీంద్ర ఎదురుగా గోడకి ఉన్న లైఫ్ సైజ్ ఫోటోలోని స్త్రీ స్వరూపాన్ని చూస్తూ కంటికి రెప్పలా కదల్చకుండా మైమర్చిపోయాడు. ఎవరీమె? అడుగుతూ చక్రవర్తి వైపు తిరిగాడు రవీంద్ర. చక్రవర్తి కనురెప్పలు తడిసి ఉన్నాయి. ఒక నిట్టూర్పు విడిచి ఎవరనుకుంటున్నావు? అడిగాడు చక్రవర్తి. నా పెళ్ళికి ముందు పెళ్లి కూతుళ్ళలో ఈమె ఒకరు. సుధ కదూ? కథలు రాస్తుంది. తన కోపాన్ని మర్చిపోయి కొంత కుతూహలంగానే అడిగాడు రవీంద్ర. అవును. ఎందుకు చేసుకోలేదు మరి? కొంచెంసేపు ఆలోచించి రవీంద్ర నేను చేసుకోకపోవడం కాదు. ఆమె తండ్రికే నా ఆస్తి ఆనలేదు. తనకంటే ధనవంతుడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడట అన్నాడు. అవును. ఆ అత్యాశే అనర్థానికి దారితీసింది. ఇంతకీ ఎవరు? విసుగ్గా ప్రశ్నించాడు రవీంద్ర. చక్రవర్తి తీరికగా సిగరెట్ వెలిగించి కిటికీని ఆనుకుని నిల్చున్నాడు. సుధ నా చెల్లెలు. సాక్షాత్తు ఒక తండ్రి బిడ్డలం. నేను పుట్టగానే మా అమ్మ గతించింది. తల్లిని మింగిన హీనుణ్ణన్నారు నాన్నగారు. నన్ను అసహ్యించుకున్నారు. నా ముఖం చూసేవారు కాదట. నౌకర్లు, దయాధర్మ భిక్షం, చిరాకు పరాకులతో పెరిగాన్నేను. కానీ చావలేదు. నాకు ఏడేళ్ల వయసున్నప్పుడు నాన్నగారు మళ్ళీ వివాహం చేసుకున్నారు. అంతకాలం నాన్నగారికి నా ముఖం కనిపించడానికి, నా మాట వినిపించడానికి వీల్లేదు. పినతల్లి వచ్చినప్పట్నుంచి ఇంట్లో స్వేచ్ఛగా తిరగడానికి, కావలసినవి అడగడానికి కూడా వీల్లేకపోయేది. లక్షాధికారి కొడుకునై ఉండి కటిక దరిద్రుడికి బిడ్డగా కూడా కాదు. బానిస పుత్రుడిగా పెరిగాను. పినతల్లి వచ్చిన దగ్గర్నుంచి నౌకర్లు కూడా నా ఆలనా పాలనా చూడ్డం మానుకున్నారు. మాతామహుల ఇంటికి పంపితే ఈ లక్షాధికార్లకు అవమానం. అందువల్ల అక్కడే విదిలింపు చీదరింపుల మధ్య పెరిగాను. ఇల్లు, పాఠశాల తప్పితే ధనవంతుల బిడ్డ ఇతరులతో ఆడకూడదు. ఈ విపరీతమైన కట్టడాల మధ్య మాతృప్రేమకు, పితృస్పర్శకు దూరమైన నేను నా చుట్టూ ఒక ప్రత్యేక ప్రపంచం నిర్మించుకోసాగాను. ఎప్పుడూ పుస్తకాలకు అంటుకుపోయేవాణ్ణి. లేదా విశాలమైన ఆవరణలో పూల మొక్కల మధ్య తిరుగుతూ ఆనందించేవాణ్ణి. ఎందుకో తెలియకుండా ఒక్కొక్కప్పుడు పెల్లుబికి వచ్చే దుఃఖాన్ని ఉసిరి చెట్టు కింద వెళ్ళబోసుకునేవాణ్ణి. ఇటువంటి ఇటువంటి చెరసాల జీవితంలో సుధ కురిసింది. మా పినతల్లి కూతురే సుధ. పిన్నికి నాన్నగారికి నాపై ఎంత అసహ్యమో దానికి నాపై అంత అభిమానం. పిన్ని కొట్టినా సరే లెక్క చేసేది కాదు. నన్ను చుట్టేసి కబుర్లు చెప్పేది. తినే వస్తువులు పెట్టేది. పుట్టిన దగ్గర్నుంచి అందరి ప్రేమ కరువైన నా పాలిట సుధ నిజంగా సుధే అయింది. మా నాన్నగారి ఒళ్ళో కూర్చుంటే ఏ చాటు నుండో చూసేదాన్ని చూసేవాణ్ణి. నాకంత అదృష్టం లేదే అని ఏడ్చేవాణ్ణి. సుధ అమ్మ సుధను ఆప్యాయంగా ఎత్తుకుంటే మా అమ్మ లేదని బాధపడేవాణ్ణి. సుధను వెంట పెట్టుకుని పిన్ని, నాన్నగారు సినిమాలకు, షికార్లకు తిరుగుతూ ఉంటే నేను నా గదిలో కూర్చుని కళ్ళు తుడుచుకునేవాణ్ణి. క్రమంగా పెద్దవాణ్ణవుతున్నాను. నాకంటే దురదృష్టవంతుల్ని చూసి జాలిపడుతూ నా దుఃఖాన్ని మర్చిపోతున్నాను. లోకజ్ఞానం కలుగుతోంది. ప్రతి క్లాస్ ఫస్ట్ మార్కులతో పాసవుతున్నాను. ఇంటర్ ఫస్ట్ క్లాసులో పాసయ్యాను. తర్వాత ఏం చదవాలి? వంశాంకురమనే అభిమానం ఏ మూలైనా ఉండేదేమో అడిగినంత డబ్బు పారేసేవారు నాన్నగారు. చదువు విషయంలో కూడా అభ్యంతరమేమీ లేదు. నా ఇష్టమే. తీరిగ్గా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నేను పుట్టినప్పుడు మా అమ్మ పట్నం నుంచి డాక్టర్ వచ్చేలోగా కళ్ళు మూసిందని విన్నాను. నేను గనుక డాక్టరై వచ్చి ప్రాక్టీస్ చేస్తే ఆ పల్లెటూళ్ళలో వీలైనంత వరకు నాబోటి దౌర్భాగ్యులు ఉండకుండా చేయవచ్చనే సంకల్పంతో మెడిసిన్లో చేరాను. చేరిన దగ్గర్నుంచి నేను మెరిట్ స్కాలర్షిప్స్ అన్నీ నావే. సెలవుల్లో కూడా ప్రాక్టికల్స్ అవీ చేస్తూ పట్నంలోనే ఉండిపోయేవాణ్ణి. ఇంటికి వెళ్తే అది సుధను చూడ్డానికి మాత్రమే. క్రమంగా ప్రపంచమంటే ఏంటో తెలుస్తుంది. నాకు తెలిసిన కొద్దిపాటి చెడ్డతనమే కాదు, ఈ సంఘంలో చెడుతోపాటే దైవతుల్యులైన ఉత్తములు కూడా ఉన్నారని తెలుసుకున్నాను. పిన్ని నాన్నల కఠినమైన అదుపాజ్ఞల నుంచి వెలువడి స్వేచ్ఛగా ఉండి చదువుకుంటున్న నాకు స్నేహితులే లేని నాకు అనేకమంది స్నేహితులయ్యారు. అటువంటి వారిలో మా క్లాస్మేట్ శ్రీదేవి ఒకరు. మెడికల్ విద్యార్థులం కనుక లేడీస్ స్టూడెంట్స్ కి మాకు మధ్య అట్టే దూరం ఉండేది కాదు. కలిసిమెలిసి ఉండేవాళ్ళం. అందంగా ఉండి చలాకీగా తిరుగుతూ మృదుమధురంగా పాడే శ్రీదేవి త్వరలోనే నా హృదయానికి దగ్గరైంది. ప్రతి సాయంత్రం ఊరి చివర కొలను గట్టుకు షికారుకు వెళ్ళేవాళ్ళం. అక్కడ ఆమె గాయని, నేను శ్రోతను. తల్లి ప్రేమ, కుటుంబంలోని ఆహ్లాదం, ఆప్యాయత ఎరుగని నేను శరత్కాంతి వంటి స్వచ్ఛమైన శ్రీదేవి ప్రేమలో మనసునావరించిన మాలిన్యాన్ని కడిగివేసే ఆమె మృదుమధురమైన గానంలో సర్వం మర్చిపోయేవాణ్ణి. క్రమంగా ఆమె సాహచర్యంలో నేను సంగీతం నేర్చుకున్నాను. సంగీతంలో విషాదాంతాలు ప్రక్కప్రక్కనే వుంటాయి. జీవితంలో కష్టసుఖాల్లాగా అనేది శ్రీదేవి తరచూ. తిరిగి మాధవి. ఆఖరికి మాధవి కూడా ఆ అభిప్రాయమే వెలిబుచ్చింది. శ్రీదేవిని చూసుకుని నేననుభవించిన బాధ వర్ణనాతీతం. ఎం. బి. బి. ఎస్ ఫైనలియర్లోకి వచ్చాను. పల్లె జనులకు చికిత్స చేయాలనే నా ఆశయం నెరవేరే దినం దగ్గరపడింది. ఎంతో ఉత్సాహంగా చదివేవాణ్ణి. నా ఆశయం విన్న శ్రీదేవి కూడా ఎంతో సంతోషించేది. జీవిత సహచరిని అయి నాకు చేదోడు వాదోడుగా వుంటానని తను నాకు వాగ్దానం కూడా చేసింది. కానీ రవీంద్రా! ఒకటి మేమెన్ని నిర్ణయాలను తీసుకున్నా కూడా ఎప్పుడూ హద్దును మాత్రం మీరలేదు. ఆమె గాయకి నేను శ్రోతని. ఆమె తరపు సంగీత గురువు. నేను శిష్యుణ్ణి. ఆమె సౌందర్యనిధి. నేను ఆరాధకుణ్ణి. ఇద్దరం సహాధ్యాయులం అంతే. త్వరలో మధుర జీవనం కోసం కలలు కంటున్న నాకు ఒకరోజు హఠాత్తుగా ఇంటి దగ్గర్నుంచి ఒక కాల్ వచ్చింది అర్జెంటుగా రమ్మని. ఎవరికైనా అనారోగ్యం వుందేమో అనుకుని వెంటనే బయల్దేరాను. శ్రీదేవితో కూడా చెప్పకుండా. కానీ నేననుకున్నదొకటి జరిగింది మరొకటి. క్లుప్తంగా చెప్పాలంటే నాన్నగారి అధికారపు పందిరికింద దూషణ బాజాలతో, పిన్ని సాధింపుల మంత్రాలతో బలవంతంగా నిర్మల మెడలో తాళికట్టి తిరిగి ఏడవనాటికల్లా ఆమెతో నన్ను పట్నం పంపించారు. ఆమెతో పట్నం చేరాను. శ్రీదేవికి ముఖం చూపలేకపోయాను. మనసును సమాధాన పర్చుకోలేకపోయాను.